ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఎస్పీ రవిశంకర్ రెడ్డి కోరారు. జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలను నరసరావుపేట పట్టణంలో శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీని ఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు. హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహన ర్యాలీలో పాల్గొన్నారు. డ్రైవింగ్ సమయంలో హెల్మెట్ ధరించకపోవడం వలన మృత్యువాత పడుతున్నారని చెప్పారు. అదనపు ఎస్పీలు రాఘవేంద్ర, రామచంద్రరాజు పాల్గొన్నారు.
వాహనం నడపవలెను. వాహనములు నడుపుచున్నప్పుడు ఇవ్వవలసిన సంకేతాలు: కుడి, ఎడమ, ఓవర్టేకింగ్, స్టాప్, స్లో చేయునప్పుడు తప్పనిసరిగా చేతితో మరియు ఎలక్ట్రానిక్ సంకేతములు ఇవ్వవలెను. రోడ్డు భద్రత అనేది ఒక నిరంతర కార్యక్రమం. అనుక్షణం అప్రమత్తంగా ఉన్నప్పుడే ప్రమాదరహిత ప్రయాణం సాధ్యమవుతుంది. ఈ ప్రమాదాలను విశ్లేషించినప్పుడు ఎక్కువ ప్రమాదాలు ఈ కారణాల వల్ల జరుగుతున్నట్లు అర్థమవుతుంది.